ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు. టాలీవుడ్ ప్రముఖులకు డ్రగ్స్ డీలర్ కెల్విన్తో సన్నిహిత సంబంధాలు ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. కెల్విన్తో సంబంధాలు ఉన్నట్లుగా అనుమానిస్తున్న పన్నెండు మంది సినిమా సెలబ్రిటీలకు ఇప్పటికే పోలీసులు నోటీసులు జారీ చేయడం జరిగింది. నేటి నుండి పోలీసులు ఎంక్వైరీ మొదలుపెట్టారు. నోటీసులు అందుకున్న వారిలో మొదటగా పూరి జగన్నాథ్ను పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. పోలీసులు పదిన్నర నిమిషాలకు ఎంక్వైరీ కమిటీ ముందు హాజరు కావాలి అంటూ సూచించడంతో పూరి అదే టైంకు ఆబ్కారీ ఆఫీస్కు చేరుకున్నారు. ఐదు సభ్యుల బృందం పూరి జగన్నాథ్ను విచారించినట్లుగా తెలుస్తోంది. విచారణలో పూరి తనకు కెల్విన్తో పరిచయం ఉందని ఒప్పుకున్నాడు. అయితే తనకు డ్రగ్స్ అలవాటు లేవంటూ గట్టిగా పూరి వాదిస్తున్నాడట. ఆ సమయంలో పూరి స్వయంగా రవితేజకు డ్రగ్స్ అందిస్తున్న ఫోటో ఒకటి పోలీసులు చూపించారట. దాంతో అవాక్కైన పూరి ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయాడట. ఆ ఫోటో పూరితో పాటు రవితేజను కూడా ఇబ్బందుల్లో నెట్టబోతోంది. కొన్ని పబ్లకు సంబంధించిన వీడియో ఫుటేజ్లను కూడా తెప్పించారట. ఆ వీడియో ఫుటేజ్లలో పలువురు డ్రగ్స్ తీసుకుంటున్నట్లుగా వెల్లడైంది. అయితే పూరి మాత్రం బయట పబ్లకు ఎక్కువగా వెళ్ళడని, అన్ని పార్టీలు కూడా తన ఇంట్లోనే చేసుకుంటాడని తెలుస్తోంది. వారం వారం కెల్విన్ పూరికి డ్రగ్స్ సరఫరా చేయడం, ఆ డ్రగ్స్ను పూరి సినిమా సెలబ్రిటీలకు పంచడం, అమ్మడం చేస్తుంటాడని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని కీలకమైన సాక్ష్యాధారాలు ఉన్న నేపథ్యంలో పూరితో పాటు ఇంకా పలువురు జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి రావచ్చు అని అంటున్నారు. రవితేజ తల్లి మాత్రం తన కొడుకు కడిగిన ముత్యం మాదిరిగా తిరిగి వస్తాడంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అలాగే పూరి కూతురు పవిత్ర కూడా తన తండ్రికి ఏమీ తెలియదని, ఆయన గురించి తనకు పూర్తిగా తెలుసని, కొన్ని రోజుల్లోనే అనుమానాలన్నీ తొలగిపోయి తన తండ్రి నిర్దోషి అని తేలుతుందని పవిత్ర చెప్పుకొచ్చింది. ఈ తల్లి కూతుర్లు అంటున్నట్లుగా రవితేజ పూరికి డ్రగ్స్తో సంబంధం లేదు అని తేలితే telugu ప్రేక్షకులకు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కానీ కనిపిస్తున్న సాక్ష్యాధారాలు మాత్రం వీరిద్దరిని ఖచ్చితంగా డ్రగ్స్ తీసుకున్నారు అనే అనుమానాలు కలిగిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.